అబ్బాయిలు ముఖ్యంగా యూత్ అయితే చాలా ఫిదా అయిపోయారు మీ సాంగ్‌కి.
బాగా కనెక్ట్ అయిపోయారమ్మా పాటకి.
అవును. <chuckles>
ఎందుకంటే ఒక పాటని ఈ రోజుల్లో మీరు వింటూ ఉంటారు, folk songs, love songs, sad songs, ఇవి జనంలోకి వెళ్తున్నాయి, జానపదాలు.
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
ఒక రాముడు పాటను వాళ్ళు ఓన్ చేసుకున్నారంటే ఈరోజు చూడండి, ఒక కులమతాలు లేవు,
<giggles> హ్మ్.
వయోభేదాలు, వయసులో భేదాలు లేవు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, ముసలి వాళ్ళ వరకు.
అవును. హ్మ్. హ్మ్.
స్వామీజీలు మొన్న చిన్నజీయర్ స్వామివారు అమెరికాలో డల్లాస్లో
అవును. డాన్స్ చేశారు మీ పాటకి అని.
అక్కడ ఉన్న ప్రవాస భారతీయులు వికాస్ తరంగిణి కూడా 30వ సెలబ్రేషన్ చేసుకుంటూ ఆ పాటతో స్వాగతం చెప్పారు.
హ్మ్. ఎంత అద్భుతం కదా అసలు.
ఆయన కూడా
<chuckles> మన తెలుగు గడ్డ సాంగ్ అలా అమెరికా వరకు పాకింది.
అసలు అమెరికా ఏందమ్మా, చాలామంది ఫోన్లు చేస్తున్నారు, యూకే, లండన్, కెనడా, ఈ అమెరికా, ఇటు మన రాష్ట్రాల్లో అయితే పశ్చిమ బెంగాలు, ఇటు సౌదీ అరేబియా, చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
వాట్సాప్లో కూడా మెసేజ్లు బాగుందని.
హ్మ్.
అంటే శ్రీరాముడు శబ్దం సర్వవ్యాపితం అయిపోయింది.
అవును. నిజమే.
అసలు ఆ నామం యూత్ మర్చిపోతున్నారు.
సో హ్మ్.
అటువంటి టైంలో శ్రీరాముడు ఆ నామాన్ని అనే ఉచ్చరించడం కాదు, నృత్యం చేయించాలనే సంకల్పంతో విశ్వవ్యాపితం చేశాడు.
హ్మ్. అవును. అవును. నిజమే. పాడుతూ డాన్స్ చేయడము నిజంగా అన్నీ చూస్తున్నాం కదా మేము కూడా.
అవును,
సాంగు మీ గొంతు కూడా చాలా ఫెమిలియర్‌గా దానికి సరిపోయింది. ఆ పాటకి మీ గొంతు నిజంగా చాలా సెట్ అయింది.
సరిపోయిందండి ఆ పాట ట్రాక్కి. అవును,
సో, ఇప్పుడు మీకేమైనా అవకాశాలు వస్తున్నాయా? మీ గొంతుకి మీ పాట మీరు పాడాలి అని?
అవకాశాలు అయితే చాలా వస్తున్నాయండి.
ఆ!
ప్రైవేట్ ఆల్బమ్ల్లో పాడమని వస్తున్నాయి.
ఓకే.
మన సినిమా ఫీల్డ్ నుంచి కూడా చరణ్ అర్జున్ గారు ఒక సినిమాలో ఒక పాటని పాడమని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మొన్న ఆ మధ్య రీసెంట్గా బాపట్లో కోన వెంకట గారు ఆయన సన్మానం చేసి నేను 2 మూవీస్ తీస్తున్నాను, మా హైదరాబాద్ వచ్చి కలవమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా చాలామంది వస్తున్నాయి, ఏదన్నా ఆచరణలో ఉన్నాయి.
హ్మ్.
అది పాడి ఏదన్నా ఒక పాట హిట్ అయితే మన ప్రయాణం జర్నీ అట్లా సాగిద్ది.
హ్మ్. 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 అవునవును. <chuckles>
కానీ వెయిట్ అండ్ సీ, ఇన్ని ఇచ్చాడు భగవంతుడు, అది కూడా ఇస్తాడనే ఆశ.
హ్మ్. మీకింకా ఏమేం కోరికలున్నాయా? అంటే నాకు ఈ సాంగ్ చాలా ఇష్టం. ఇది కొంచెం ఇంకా మంచిగా పాడాలి. లేకపోతే దాన్ని రీ రిలీజ్ చేసుకోవాలి మళ్ళీ. మంచిగా కంపోజ్ చేయించి అని ఒక సాంగ్ ఏదైనా ఉండిపోయిందా మీలో?
అట్లాంటిదైతే ఒక పాట ఉందమ్మా, నేను బాగా ఇష్టపడి మా బాబే రాశాడు అది.
ఆ! హ్మ్. ఓకే.
అయితే ఆ రోజున్న పరిస్థితుల్లో మా స్టూడియోలో మేము అట్లా చేసాము, కానీ అది ఎడల పెద్దగా.
హ్మ్.
ఆ పాటను మళ్ళీ రీకంపోజ్ చేయాలనే కోరిక ఉంది.
ఓహ్! హ్మ్.
అదే పాట ఏంటంటే, కార్తీకం రాగానే మనసు కలవరిస్తుంది, నీ మాల వేసుకొని దీక్ష చెయ్యమంటుంది, ఇంటిలోన శాంతి లేదు, చేతిలోన పైసా లేదు, అయినా గాని నిన్ను చూసే ఆశ నాకు తగ్గలేదు, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప మా స్వామి శరణం అయ్యప్ప, పందళ రాజ్యాన పాము పడగల నీడన, వెలసినాడు అయ్యప్ప స్వామి శబరి కొండన. ఈ పాట చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మీరు కూడా చాలా బాగా పాడారు. ఆ వైబు తెలుస్తుంది అలా వాయిస్‌లో. ఓకే. సో, ఆ సాంగ్‌ని మళ్ళీ కంపోజ్ చేసుకొని ఓకే.
చెయ్యాలని ఉందమ్మా, చేస్తాం తొందరలోనే.
చేయండి. సో, ఈ సాంగ్‌లా సూపర్ హిట్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. సో, ఇప్పుడు 'raghukula tilaka' సాంగ్ చాలా ఫేమస్ అయింది. సో, ఇప్పుడు మీరు లైవ్‌లో ఉన్నారు కాబట్టి మీ నోటి ద్వారా ఆ సాంగ్ వినాలనిపిస్తుంది మాకు. ఒకసారి పాడండి.
పాడతాను. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి సేయగమాని నువ్వారగించగారారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
సూపర్. నిజంగా చాలా బాగా పాడారు అసలు. గూస్ బంప్స్ వస్తున్నాయి ఇట్లా మీ వాయిస్‌కి. సో, నిజంగా చాలా బాగుంది. ఈ సాంగ్‌లో ఎక్కువగా రారా రారా అని వాడారు కదా! సో, దానికి ఏమన్నా నెగెటివ్ కామెంట్స్ అలా వచ్చాయా? దేవుణ్ణి ఎందుకు అలా అంటున్నారు ఏంటి అని?
వచ్చినాయి అమ్మా, రాకుండా ఎందుకుంటే ఇప్పుడు ఏమైందంటే యూత్లో హైందవ సాంప్రదాయం శాస్త్రం గురించి చాలామందికి తెలియదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ పాశ్చాత్య నాగరికత, ఇంగ్లీష్ చదువులు, వాళ్ళకి శాస్త్రాల్లో ఏముందో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
భగవంతుణ్ణి రారా అనొచ్చు ఓన్ చేసుకుంటే.
ఓకే. హ్మ్. హ్మ్.
భక్తి నవ విధాలైనటువంటి మార్గాల్లో ఉంటుంది.
హ్మ్.
భగవంతుణ్ణి దూరంగా పూజించవచ్చు, గౌరవించవచ్చు, సావాసంగా సఖ్యం చేసుకోవచ్చు.
హ్మ్.
భగవంతుడికి ఏమి ఇబ్బంది ఉండదు.
అవును.
నన్ను రా రా అన్నాడు కొండల స్వామిని, ఆయనేమనుకోడు, వీళ్ళు అనుకుంటున్నారు తెలియక చెప్పా.
<chuckles> అవును. అవును.
ఎందుకంటే ఒక సన్నివేశాన్ని మనసులో ఊహించుకొని మనం ఫీల్ అయి పాడితే ఆ మాధుర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేనేమని ఫీల్ అయ్యాను, బాలరాముడు ఒక మాతృవాత్సల్యం, ఒక బిడ్డ పిల్లవాడిని పిలిచినట్టు పాడదామని ఒక ఉద్దేశం
హ్మ్. అవును. మీరు ఉంచారు కూడా అందులో, అంటే బుగ్గన చుక్క పెట్టి, కళ్ళకు కాటుక పెట్టి అలా చిన్నగా ఉన్నప్పుడు చేస్తారు కదా.
బాలరాముడికని. తర్వాత అందులో ఇప్పుడు కొన్ని సంస్కరణలు జరిగినాయి భారతదేశంలో. ఎప్పటి నుంచో మన వీధి వీధిలో రామాలయం ఉంటుంది, పట్టణాల్లో రామాలయం ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటి, శ్రీరాముడు పుట్టి ఆయన ఆడుకుని నివసించి పాలించిన ప్రదేశంలో రాముడికి నివాసం లేదు. ఆ బాధ ఉండేది నాకు.
ఓకే.
అది మా నాన్న చూడలేదు, మా తాత చూడలేదు, నేను కూడా చూస్తానో లేదో శ్రీరాముడిని అనుకున్నా. మరి మహానుభావుడు కల్కి అవతారంలా వచ్చాడు, 10వ అవతారం నరేంద్ర మోడీ గారు.
<chuckles>
ఆ రామ జన్మభూమి స్టేట్మెంట్ వచ్చింది. మరి ఒక భగవంతుడు అన్ని యుగాలకి ఒక ఆదర్శమైనటువంటి మూర్తి, ఆయనలా ఉండాలని ఒక అక్క తమ్ముడిని అట్లాగా అనుకుంటుంది, ఒక భార్య భర్తను అట్లాగా అనుకుంటుంది, ఒక పరిపాలించే వాళ్ళని కూడా.
ఓకే.
ఎందుకంటే ఒక తండ్రి ఎట్లా ఉండాలి, భర్త ఎట్లా ఉండాలి, సోదరుడు ఎట్లా ఉండాలి, పాలకుడు ఎట్లా ఉండాలి, పాలించేవాడు, అన్ని లక్షణాలు ఉన్నాయి ఆయనలో.
ఓకే.
మరి అటువంటి ఆయన మన ఇది చూడండి, మనం ఖండాలు ఉన్నాయి, దేశాలు ఉన్నాయి, ఏ భూమికి లేనటువంటి పేరు కర్మభూమి, వేదభూమి అని ఇండియన్ అంటారు.
అవును. అవును.
ఎందుకంటే ఋషులు తపస్సులు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి, అది సనాతన ధర్మం వెళ్తుంది కాబట్టి.
అవును.
అటువంటి చోటకి శ్రీరాముడు చిన్నపిల్లవాడిగా వస్తున్నప్పుడు మనం ఎంత బుజ్జగించి పిలవాలా, మన కల తీరబోతుంది అని మనసులో నుంచి వచ్చినటువంటి ఆవేదన, ఆనందం, వీటన్నిటితో ఆ రోజు అట్లా పాడాల్సి వచ్చింది.
నిజమే.
అలా పాడాను కాబట్టే ఈ రోజున raghukula tilaka నాకంటే ముందు చాలామంది పాడారు.
అవును. నిజమే.
తర్వాత ఈ లిరిక్స్ కాదు నాయని చెప్పిన తర్వాత బోల్డంతమంది చేశారు, ఏ సాంగ్స్లు చేశారు.
ఓకే.
ఇట్లా చేసిన దాన్నే చూస్తున్నారంటే అర్థం ఏమిటి? ఆ రోజు భగవంతుడు నన్ను ఎంచుకున్నాడు, నా చేత ఆ భావాలను ప్రకటింపజేశాడు, జనంలోకి వెళ్ళిపోయింది.
నిజమే.